వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. మనిషి ఆలోచన, మనిషి బుద్ధి ఎలా ఉంటుందంటే, తనకు ఏదైతే ప్రయోజనం చేకూరుతుందో ఆ ప్రయోజనం చేకూర్చినటువంటి దాన్ని మాత్రమే, ఆ విషయాలను మాత్రమే ఎంపిక చేసుకుంటాడు. అంతేకాదు, మార్కెట్లో రకరకాలైనటువంటి వస్తువులు ఉంటాయి, అన్నీ ఒకటే. రిఫ్రిజిరేటర్ కొనాలనుకుంటే మనం ఏం చూస్తాం? దాని పనితీరు, లైఫ్ టైము, ఇవన్నీ చూస్తాం. కాబట్టి ఒక వస్తువు ఎంపిక చేసుకునే ముందే ఆ వస్తువు మనకు ఎంతకాలం ప్రయోజనం ఇస్తుంది, ఆ వస్తువు యొక్క మన్నిక ఏమిటి, దాని క్వాలిటీ ఏమిటి, ఇవన్నీ చూసి ఎంపిక చేసుకుంటారు. ఈరోజు సద్గురువును ఆశ్రయించినటువంటి వారందరూ కూడా అంతే. ఈ లోకంలో అనేక మంది గురువులు, అనేక దేవతా స్వరూపాలు ఉన్నప్పటికీ కూడా ఎందుకు మెజారిటీ జనం ఈరోజు భారతదేశంలోనైనా లేకపోతే బయట దేశాల్లోనైనా సరే ఎందుకు సద్గురు శ్రీ సాయిబాబా వైపు మల్లుతున్నారు? ఎందుకంటే ఎవరూ ఇవ్వనటువంటి ప్రయోజనాన్ని ఒక్క సద్గురువు మాత్రమే మనకిస్తారు. అందుకోసమే సద్గురువును ఎంపిక చేసుకోవడంలో కూడా కొంత మన ఆసక్తి, భక్తితో పాటు కొంత వ్యక్తిగత స్వార్థం కూడా ఉంటుంది. ఆ వ్యక్తిగత స్వార్థం రెండు రకాలు. ఒకటి, కేవలం మన జీవన అవసరాల కోసం బాబాను అంటిపెట్టుకొని ఉండడం ఒక రకమైనటువంటి స్వార్థం. రెండో రకమైనటువంటి స్వార్థం ఏమిటంటే, ఈ మానవ జన్మకు సార్థకత చేకూర్చి మనల్ని సరైనటువంటి మార్గంలో నడిపించేటువంటిది ఒక సద్గురువు మాత్రమే. అందుకోసం నేను శ్రీ సాయిబాబాను ఆశ్రయించాలి. ఇది కూడా స్వార్థమే. స్వార్థం లేనటువంటిది ఏది ఉండదు ప్రపంచంలో. ఆ స్వార్థము మంచితో కూడుకున్నది ఉంటుంది, చెడుతో కూడుకున్నది ఉంటుంది. కానీ బాబాను ఆశ్రయించినటువంటి వాళ్ళలో మెజారిటీ భక్తులు తమ జీవితాలను తరింపజేసుకోవాలనే ఉద్దేశంతో, ఆ సదుద్దేశంతో, ఆ సద్స్వార్థంతో బాబాను అంటిపెట్టుకొని ఉంటారు. తమ జీవితంలో బాబాను ఒక భాగం చేసుకుంటారు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎవరూ చేయలేనటువంటి మేలు ఒక్క సద్గురువు మాత్రమే చేస్తారు. తన సద్భక్తుడి కోసము అవసరమైతే అన్నీ తానై చక్కబెడతారు. ఆయన పైన విశ్వాసమే ఉండాలే కానీ అసలు మనం ఏ రోజు కూడా ఏ విషయంలో వెనుకకు తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మన విధి ప్రకారం, కర్తవ్యం ప్రకారం, కర్మానుసారం మనం చేసేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వెనకాల ఏవైనా సరే సవరించాల్సి వస్తే, సర్దాల్సి వస్తే ఖచ్చితంగా శ్రీ sai సద్గురువే వాటిని చూసుకుంటారు అనేటువంటి విశ్వాసం మనకు వస్తుంది.
ఎందుకంటే ఇటువంటి విశ్వాసము మరెక్కడా కూడా మనకు దొరకదు. అసలు దాన్ని మనం అనుభవించలేము ఆ విశ్వాసాన్ని. ఒక్క శ్రీ సాయిబాబా దగ్గర మాత్రమే ఆ విశ్వాసాన్ని చాలా స్పష్టంగా చూస్తాం. ఎందుకంటే అది ఎంత సంక్లిష్టమైనటువంటి సమస్య అయినా, ఎటువంటి పరిస్థితి అయినా సరే మనం అందులోంచి బయటపడదామనేటువంటి సంశయం ఏ రోజు ఉండదు. ఖచ్చితంగా నేను దాన్ని అధిగమిస్తాననేటువంటి విశ్వాసం మాత్రమే ఉంటుంది. ఆ రోజుల్లో బాబా పట్ల భక్తులకు విశ్వాసం కలగడానికి అనేక అనుభవాలను బాబా ఇచ్చారు. ఈరోజు కూడా మనకు అనుభవం లేకపోతే అసలు విశ్వాసం ఉండదు. ఖచ్చితంగా ఏదో ఒక చిన్న విషయంలో బాబా మనకు గొప్ప అనుభవాన్ని ఇస్తారు. ఆ అనుభవాన్ని అంటిపెట్టుకొని జీవితాంతం వారితో మనము మన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటాం. ఆ అనుభవమే గొప్ప విశ్వాసాన్ని మనకు కలిగిస్తుంది. నాగ్పూర్లో గొప్ప శ్రీమంతుడు ఉండేవారు. బాపుసాహెబ్ బూటి స్నేహితుడు. ఎప్పుడు కూడా షిరిడీకి బాపుసాహెబ్ బూటి వెళ్ళినా సరే తాను కూడా బూటి షిరిడీలో ఉన్నటువంటి రోజుల్లో ఏదో ఒక సందర్భంలో వచ్చి బాబాను దర్శించుకునేటువంటి వారు. అటువంటి శ్రీమంతుడి ఇంట్లో ఒక విషాదం నెలకొంది. తన ఒక్కగానొక్క కూతురు, ఆ కూతురికి దాదాపు నెల రోజులుగా ప్రతి 6 గంటలకు 7 గంటలకు ఒకసారి విపరీతమైనటువంటి కడుపు నొప్పి వస్తుంది. యూరోపియన్ డాక్టర్లకు చూపెడతాడు, శ్రీమంతుడు కదా, ఇక్కడ ఉన్నటువంటి ఇంగ్లీష్ డాక్టర్లకు చూపెడతారు ఆ రోజుల్లో. చూపెడితే ఆ యూరోపియన్ డాక్టర్లు వారం రోజులు కింద మీద పడి ఆ రోగమేందో తేల్చి దానికి మందులు పనిచేయవు, కడుపులో చిన్న కణితి ఏదో ఉంది, దానికి శస్త్రచికిత్స చేయాలని చెప్పి అంటారు. దాంతో ఆ శ్రీమంతుడికి కంగారు పట్టుతుంది. ఆ రోజుల్లో ఆపరేషన్ పరిస్థితి ఎలా ఉండేదంటే, ఈరోజు అన్నీ కూడా లాప్రోస్కోపీలో టెక్నాలజీ పెరిగిపోయి ఆపరేషన్లు అన్నీ చాలా ఈజీ అయిపోయాయి. ఆ రోజుల్లో పొట్ట కోస్తే, ఉదరానికి సంబంధించినటువంటి వ్యాధి ఏదన్నా ఉంటే అది కోస్తే మనిషి బ్రతికేటువంటి ఛాన్సెస్ 50-50. అటువంటి సందర్భంలో తన కూతురికి శస్త్రచికిత్స చేయించడానికి జంకుతూ ఉంటారు. ఆ సందర్భంలోనే ఈ సమస్యను బాబాకే నివేదించాలి, బాబా ఎట్లా చేయమంటే అట్లా చేద్దామని చెప్పి తను షిరిడీకి బయలుదేరుతాడు. వెళ్ళి బాబాను దర్శించుకొని తన కూతురు యొక్క దీనస్థితిని చెప్తాడు. బాబా చాలా పసిది, తట్టుకోలేకపోతుంది, ఎందుకంటే దాని బాధ చూడలేకపోతున్నాను, కానీ యూరోపియన్ డాక్టర్లు ఏమో దానికి శస్త్రచికిత్స చేయించమన్నారు, ఆ ధైర్యం నాకు లేదు బాబా, మీరే ఒక మార్గాన్ని చూపెట్టండి అని అంటారు. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసి దాన్ని నేను చూసుకుంటాను, ఎటువంటి ఆపరేషన్స్ అవసరం లేదు, నువ్వు వెళ్ళి నీ కూతురుతో పాటు హాయిగా నువ్వు నాగ్పూర్లో ఉండు, జరగాల్సింది అదే జరుగుతుంది అని అంటారు. అలా 3 నెలలు గడుస్తాయి. డాక్టర్లు ఇచ్చినటువంటి అపాయింట్మెంట్ కూడా పోతుంది. యూరోపియన్ డాక్టర్సు నాగ్పూర్ నుంచి వెళ్ళిపోతారు. కానీ ఇతను మాత్రం కూతురికి ఎటువంటి ఆపరేషన్ చేయించలేదు. సరే బాబా అవసరం లేదన్నారు కదా, బాబా అవసరం లేదనంటే ఇంకేదో ఉపాయం బాబా ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తారు అని చెప్పి ఎదురు చూస్తూ కూర్చున్నాడు.
ఒకరోజు వారింట్లో పనిచేసేటువంటి నౌకరు వచ్చి, అయ్యా, వార్దా పట్టణం నుంచి ఒక వృద్ధురాలు వచ్చింది, 80-80 సంవత్సరాలు ఉంటుంది, తాజుద్దీన్ baba దర్శనం కోసం ఆవిడ వచ్చింది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడుకున్న దాన్ని బట్టి నాకు ఏమర్థమైందంటే, ఆమె ఎలాంటి కడుపు నొప్పినైనా సరే క్షణంలో దాన్ని తగ్గించడంలో సిద్ధహస్తురాలని చెప్పి అక్కడ జనులు మాట్లాడుకుంటూ ఉంటే విన్నాను. మీరు వెళ్ళి తాజుద్దీన్ baba కుటీరానికి వెళ్ళి ఆవిడను సాదరంగా ఆహ్వానిస్తే మన ఇంటికి వస్తుంది, మీ కూతురు గారి యొక్క కడుపు నొప్పి తగ్గిస్తుంది అనేటువంటి నమ్మకం నాకుంది అని చెప్పి నౌకరు చెప్తారు. వెంటనే ఈ పెద్ద మనిషి తాజుద్దీన్ baba కుటీరానికి వెళ్తారు. కుటీరం బయట 85 సంవత్సరాల వయసున్నటువంటి ఒక వృద్ధురాలు చేతులు వణుకుతూ అక్కడ కూర్చొని ఉంది. తనకు అనిపిస్తుంది, ఈవిడ చేతులే వణుకుతున్నాయి, ఈవిడ ఆరోగ్యమే సరిగ్గా లేదు, ఎట్లా నా కూతురికి నయం చేస్తుంది కడుపు నొప్పి అని చెప్పి ఆలోచించడం కొనసాగిస్తాడు. అంతలో ఆ పెద్దావిడ వణుకుతూ వణుకుతూనే కర్ర పట్టుకొని లేచి నిలబడుతుంది. నిలబడగానే వెళ్ళి ఎవరి దగ్గర ఏ మహత్తు ఉంటుందో తెలియదు కాబట్టి వెళ్ళి ఆవిడని సాదరంగా ఇంటికి ఆహ్వానిస్తాడు. ఆవిడ వచ్చి ఆ పిల్లను చూసి పిల్ల పొట్టపైన తన చేతితో చిన్నగా ఇట్లా ఒడిబెట్టి వదిలేస్తుంది. మళ్ళీ నేను రేపు ఉదయానికి వస్తాను, మళ్ళీ తగ్గకపోతే మరొక పట్టు నేను పడతాను అని అంటాడు. ఆవిడ వెళ్ళిపోతుంది. తెల్లవారేసరికి ఒక్కసారి కూడా పిల్లకు కడుపు నొప్పి రాలేదు. సరే అని చెప్పి ఆ వృద్ధురాలికి కృతజ్ఞత తెలియజేసి ఆవిడ తగు దక్షిణ ఇద్దామని చెప్పి తాజుద్దీన్ baba కుటీరం దగ్గరికి వెళ్తారు. అక్కడ ఎంతమందిని ఎంక్వైరీ చేసినా ఆవిడ అటువంటి వారు ఇక్కడ ఎవ్వరూ లేరని చెప్తారు. దాంతో ఆ పెద్ద మనిషికి అర్థమవుతుంది, వచ్చినటువంటిది వృద్ధురాలు కాదు, బాబాయే నేను చేసినటువంటి విన్నపాన్ని మన్నించి నా బిడ్డ యొక్క కడుపు నొప్పి తగ్గించడానికి ఆ వృద్ధురాలి రూపంలో వచ్చారు అనేటువంటిది అతను రూఢి చేసుకుంటాడు. అంటే ఎంతటి సంక్లిష్టమైనటువంటి పరిస్థితులనైనా baba ఏ విధంగా వాటిని తొలగిస్తారనడానికి ఇదొక్క నిదర్శనం చాలు కదా. ఇటువంటి నిదర్శనం జరిగిన తర్వాత ఒక్క తరమేంటి, 10 తరాలైనా సరే బాబాను వదిలిపెట్టి ఉండగలుగుతారా? ఈరోజు మనకు జరిగినటువంటి అనుభవము మన భవిష్యత్ తరాలు కూడా చెప్పుకుంటాయి. మా నాయన అమ్మ లేకపోతే మా తాతగారు బాబాను ఆరాధించేటువంటి వారట, మా పరిస్థితి సంక్లిష్టంగా ఉన్నప్పుడు బాబానే ఆదుకున్నారట, అందుకనే మా ఇంటి దైవం ఈరోజు శ్రీ సాయిబాబా అని చెప్పి ఎన్ని తరాలు చెప్పుకుంటాయి. baba ఒక్క తరానికి అనుభవం ఇచ్చి వాటిని అనేక తరాలు అనుభవించేలాగా, అనేక తరాలు తన వద్ద నుంచి పక్కకు జరగకుండా baba అద్భుతమైనటువంటి మేళ్లను తన భక్తులకు చేస్తారు. ఒక వ్యక్తి గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగానికి ఇంటర్వ్యూలో పాస్ అయ్యి సర్టిఫికేట్ వెరిఫికేషను, మెడికల్ టెస్టు వాటి కోసము అన్నీ సబ్మిట్ చేయాల్సి వచ్చింది. దాంట్లో మెడికల్ సర్టిఫికెట్లో ఒక చిన్న పొరపాటు జరుగుతుంది. ఏమిటంటే ఆయనకు ఎడమకాలు కింది భాగంలో చిన్న బొడిప ఉంటుంది. దాన్ని డాక్టర్ గారు కుడి కాలు వైపు ఉందని చెప్పి రాశారు. కానీ అతను రాసినటువంటి అప్లికేషన్లో ఎడం వైపు ఉంది, డాక్టర్ గారు ఇచ్చింది కుడి వైపు ఉంది. దాంతో ఈ సర్టిఫికెటు మళ్ళీ మార్చి తీసుకురండి, ఇదే డాక్టర్ దగ్గర తీసుకురండి అంటారు. ఆ సర్టిఫికెట్ ఇచ్చినటువంటి డాక్టరు విదేశాలకు వెళ్ళిపోతారు ఆ సర్టిఫికెట్ ఇచ్చినటువంటి తర్వాత. దాంతో ఎలా, ఎక్కడ మార్చాలి అనేటువంటిది ఒక పెద్ద సంశయం జరుగుతుంది. ఇంతలో ఆ డాక్టర్ గారి యొక్క మెయిల్ ఐడి తెలుసుకొని ఆ మెయిల్ చేస్తే వారు మళ్ళీ సర్టిఫికెట్ను 4-5 రోజుల తర్వాత ఆ సర్టిఫికెట్ను మళ్ళీ మెయిల్ చేయడం జరుగుతుంది. చిన్న కరెక్షన్ జరిగింది, పొరపాటున టైపింగ్ ఎర్రర్ జరిగిందని చెప్పి రాసి పంపిస్తారు. అప్పటికే సెలెక్ట్ అయినటువంటి వాళ్ళందరి సర్టిఫికెట్ వెరిఫికేషను, అదేవిధంగా ఫైలు లా సెక్రటరీ దగ్గర నుంచి చీఫ్ సెక్రటరీ దాకా అది సర్క్యులేట్ కావాలి. అన్నీ కూడా ప్రాసెస్ మిగతా వాళ్ళందరికీ పూర్తయిపోయినాయి. అందరికీ అపాయింట్మెంట్ ఇవ్వడానికి కేవలం 2 రోజులు మాత్రం సమయం మాత్రమే ఉంది. వీరు వెళ్ళి ఆ సర్టిఫికేటు ఏదైతే ఇంతకుముందు ఇచ్చిందో దాన్ని రాటిఫికేషన్ చేసి ఆ సర్టిఫికేట్ను సబ్మిట్ చేస్తారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అంటారు, అయ్యా మీకు అందరితో పాటు అపాయింట్మెంట్ రాకపోవచ్చు, కష్టమే, కానీ తర్వాత మళ్ళీ ఎప్పుడు ఈ ఫైల్ సర్క్యులేట్ అవుతుందో మాకు తెలియదు, అప్పటి వరకు మీరు వెయిట్ చేయాల్సిందే అని అంటారు. కానీ కుటుంబం అంతా ఎదురు చూస్తూ ఉంది. తన కొడుకు ఉద్యోగం వచ్చిందని పలానా తేదీ నుంచి చేరుతాడని తండ్రి ఊరంతా చెప్పుకున్నాడు. తనకి ఏమీ అర్థం కాలే. ఆ డిపార్ట్మెంట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అక్కడ హాల్లో ఒక చిన్న baba ఫోటో ఉంది. ఆ వెయిటింగ్ హాల్లో కూర్చొని baba ను ప్రాధేయపడ్డాడు. baba, ఇందులో నా తప్పేమీ లేదు, నేను చేయాల్సినవన్నీ సరిగ్గానే చేశాను, కానీ అందరితో పాటు నాకు అపాయింట్మెంట్ రాకపోతే అందరి ముందు నేను చులకనవుతాను, జనులు రకరకాలుగా మాట్లాడతారు, వీడికి ఉద్యోగం రాకముందే ఉద్యోగం వచ్చిందని చెప్పుకున్నాడు, ఉద్యోగం వస్తే ఎందుకు చేరలేదు, ఇటువంటి అన్నీ వస్తాయి, నా తల్లిదండ్రులు తీవ్రమైనటువంటి మానసిక వేదనకు లోనవుతారు అని చెప్పి baba ముందు ప్రాధేయపడి ఇంటికి వెళ్ళిపోతాడు. తర్వాత అపాయింట్మెంట్ రేపు ఇస్తారనంగా ఈరోజు సాయంత్రం వెళ్ళి ఫైల్ ఎక్కడి వరకు సర్క్యులేట్ అయింది, అసలు ఏం జరిగింది అని చెప్పి తెలుసుకోవడానికి వెళ్తారు. అక్కడ వెళ్ళగానే సూపరింటెండెంట్ అడుగుతారు, ఏమయ్యా నీకు లా సెక్రటరీ కానీ చీఫ్ సెక్రటరీ దగ్గర కానీ ఏదైనా పలుకుబడి ఉందా అని అడుగుతారు. లేదు, నాకు ఏ పలుకుబడి లేదు సార్ అని అంటారు. మరి ఎందుకు మరి లా సెక్రటరీ ఈ ఫైల్ను తొందరగా మూవ్ చేయమన్నారు? నిన్న సాయంత్రానికే నీ ఫైలు చీఫ్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళింది, ఈరోజు ఉదయం సంతకమే వచ్చేసింది, అందరితో పాటు నీకు కూడా అపాయింట్మెంట్ లెటర్ రెడీ అయిపోయింది అని అంటారు.
ఆశ్చర్యపోతాడు. అంటే సహజ న్యాయమైనటువంటి దాన్ని baba ఏ విధంగా దాన్ని పరిష్కరిస్తారనడానికి ఈ యొక్క లీల చాలు కదా. భక్తుడి యొక్క విశ్వాసాన్ని ఏ రోజు కూడా baba వమ్ము చేయడు. భక్తుడు న్యాయబద్ధమైంది ఏదైనా కోరితే తప్పకుండా దాన్ని అనుగ్రహిస్తారు baba. ఈ లీలలో ఆ వ్యక్తి తప్పే లేదు, ప్రమేయమే లేదు, చిన్న టైపింగ్ ఎర్రర్. ఆ టైపింగ్ ఎర్రర్ తోటి ఉద్యోగం రావడం ఆలస్యమైతే అదెంత మానసిక వేదన. ఆ భక్తుడు ఆ మానసిక వేదన పడకుండా baba ఏ విధంగా చకచకా పని కొనసాగించారు. అసలు వెంటనే ఆ ఫైల్ని సర్క్యులేట్ చేయమని చెప్పి లా సెక్రటరీ చెప్పడం ఏంటి? చీఫ్ సెక్రటరీ దాకా మీ అందరికీ తెలుసు గవర్నమెంట్లో ఫైల్ సర్క్యులేషన్ ఎంత నత్తనడకన నడుస్తున్నటువంటిది. మూకుముడి ఒక ఉమ్మడి ఫైల్ అయితే అందరికి సంబంధించింది అయితే అందరితో పాటు లేట్ అవుతుంది, అందరితో పాటు అప్పుడే వస్తుంది. కానీ ఒక ఇండివిజువల్ ఫైల్ అంత తొందరగా సర్క్యులేట్ కావడం అనేటువంటిది అది అసలు మానవ మాత్రులు చేసేటువంటి ప్రయత్నం వల్ల కాదు. కేవలం baba సంకల్పం చేత అంత తొందరగా ఫైల్ సర్క్యులేట్ అయ్యి అందరితో పాటు అపాయింట్మెంట్ లెటర్ ఆ కుర్రవాడికి వచ్చింది. అంటే baba చేసేటువంటి పని, మన కోసం పడేటువంటి తపన ఏ విధంగా ఉంటుంది, తన వాడి కోసం ఎంతవరకైనా baba వెళ్తారు అనడానికి ఇది ఒక నిదర్శనం కదా. తన కోసం తప్పించేటువంటి వారి యొక్క అన్ని బాధ్యతలను, అవసరాలను baba తీసుకుంటారు. అమీన్ దాస్ మెహతా 1915లో ఒక నిర్ణయానికి వస్తాడు. తనకి వ్యాపారాలన్నీ వదిలేసి baba దగ్గరనే దీర్ఘకాలికంగా ఉండిపోవాలనుకుంటాడు. కానీ baba అప్పుడు అనుమతించాడు. మరలి 1917వ సంవత్సరంలో ప్రయత్నం చేస్తాడు. అందుకోసం ఏం చేస్తాడంటే అప్పుడు గుర్తిస్తాడు, తన వ్యాపారాన్ని వదిలి ఇక్కడ ఉంటే baba కు అది ఇష్టం ఉండదు, దానివల్ల ఆ వ్యాపారాన్ని వదిలేస్తే కుటుంబానికి ఇబ్బంది కలుగుతుంది, baba ఇటువంటి వాటిని ఒప్పడు, కాబట్టి ఒక పని చేద్దామని చెప్పి ఏం చేస్తాడంటే తన షాపును ఒక పార్సీ వ్యక్తికి అప్పగించి ఆ షాపు వ్యాపారం ముయ్యకుండా baba దగ్గరికి వస్తారు. వచ్చినటువంటి మొదటి నెలకే ఒక ఉత్తరం వస్తుంది. ఏమిటంటే ఆ పార్సీ వ్యక్తి తన సోదరికి ఆరోగ్యం బాగాలేదు, కాబట్టి నేను వెంబడే వెళ్ళిపోవాలి ఊరికి, మీరు వచ్చి షాప్ చూసుకోండి, లేకపోతే షాప్ మూసేస్తే మన తర్వాత షాప్ నిర్వహించడం కష్టము, గిరాకీ అంతా కూడా కస్టమర్లందరూ కూడా వేరే షాపుల్లోకి వెళ్ళిపోతారు అని అంటారు. ఆ విషయం baba దగ్గర నివేదించి baba ఉండమంటారా వెళ్ళమంటారా అంటే వెళ్ళు అని చెప్తాడు. అక్కడ ముంబైలో మరొక నెల రోజులు ఉండి షాప్ చూసుకున్న తర్వాత ఆ వ్యక్తి తన సోదరి ఆరోగ్యం బాగుపడ్డదని చెప్పి మళ్ళీ తిరిగి వస్తారు. ఆ పార్సీ వ్యక్తి వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చి baba దగ్గర ఉంటారు. మళ్ళీ నెల రోజులకు లేఖ వస్తుంది. ఆ లేఖ సారాంశం ఏంటంటే తన సోదరుడు ఆరోగ్యం బాగలేదు, తన అన్న లేఖ రాశాడు, నేను వెళ్ళాలి, మా సోదరుడు చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు, మీరు ముందు baba కు ఒక రూపాయి దక్షిణ సమర్పించి మా సోదరుని ఆరోగ్యాన్ని పరీక్షించమని చెప్పి అడగండి అని చెప్పి లేఖ రాస్తాడు.
వెళ్ళి baba దగ్గరికి వెళ్ళి రూపాయి సమర్పించి, baba నా షాపులో బాధ్యత అప్పగించినటువంటి ఆ పార్సీ వ్యక్తి సోదరుడు ఇబ్బంది పడుతున్నాడు, అతని ఆరోగ్యం చాలా ప్రమాదకరంగా ఉందట, మీరే అతన్ని రక్షించాలి అని చెప్పి baba ను ప్రాధేయపడతాడు. అప్పుడు baba అంటారు, అతన్ని మనం సంరక్షిద్దాంలే అని అంటారు. అట్లా ఒక 3 రోజులు గడిచాయి. తెల్లవారిక ఆ పార్సీ వ్యక్తి వెళ్ళేటువంటి రోజు దగ్గరకు వస్తుంది కాబట్టి తెల్లవారి baba అనుమతి తీసుకొని వెళ్దాం అనుకుంటారు. ద్వారకామాయికి వెళ్తుంటే మధ్యలో పోస్ట్ మ్యాన్ ఎదురై ఒక లేఖ ఇస్తాడు. ఆ లేఖ సారాంశం ఏమిటంటే, నా సోదరుని యొక్క ఆరోగ్యము రెండో రోజే బాగుపడింది, మా అన్నగారు లేఖ రాశారు, నువ్వు రానవసరం లేదు, కాబట్టి నువ్వు అక్కడే వ్యాపారం చేసుకో అని చెప్పి లేఖ రాశారు, కాబట్టి మీరు నిశ్చింతగా షిరిడీలో ఉండండి, baba గారి వల్లనే మా సోదరుడు త్వరగా కోలుకోగలిగాడు, వారికి మరొక రూపాయి దక్షిణ ఇచ్చి 1 కిలో కలకండ అందరికీ కూడా అక్కడ పంచిపెట్టండి అని చెప్పి ఆ డబ్బునంతా కూడా మీకు మనీ ఆర్డర్ రూపంలో పంపిస్తానని చెప్పి అన్నారు. అంటే baba ఎవరి కోసం ఎక్కడో ఉన్నటువంటి ఆ పార్సీ వ్యక్తి యొక్క సోదరుడి ఆరోగ్యాన్ని బాగు చేశారు. పాపం అమీన్ దాస్ మెహతా 1915 నుంచి ఆశపడుతున్నాడు. సరే, మధ్యలో ఒక అవకాశం వచ్చింది, ఒక నెల రోజులు మాత్రమే ఉన్నారు, అదే వారి సుదీర్ఘమైనటువంటి నివాసం షిరిడీలో. ఆ తర్వాత మళ్ళీ 2 నెలలకు వచ్చాడు. వచ్చిన తర్వాత మళ్ళీ ఇదే పరంపర కొనసాగింది. కాబట్టి తన భక్తుడి మనస్సులో ఉన్నటువంటి కాంక్షను తీర్చడానికి ఎక్కువ రోజులు అమీన్ దాస్ మెహతా షిరిడీలో ఉండడానికి అందుకు అడ్డైనటువంటి ఆ పార్సీ వ్యక్తి సోదరుడి యొక్క ఆరోగ్యాన్ని baba నయం చేశాడు. అంటే తన భక్తుడి యొక్క శ్రేయస్సు కోసం, తన భక్తుడి యొక్క అభిలాష కోసం baba ఎంత జాగృతతో వ్యవహరిస్తారు. తన భక్తుడికి కావలసినటువంటివి అన్నీ కూడా ఏదైతే అవసరమో, ఏదైతే సహజ న్యాయపరంగా వారికి దక్కాలో వాటన్నింటినీ కూడా ఏర్పాటు చేస్తాడు. తన దర్శనం కోసం ఉబలాట పడుతున్నటువంటి కాకాసాహెబ్ దీక్షితు శ్యామాను baba వారి చిత్రపటాన్ని వెంటబెట్టుకొని స్టేషన్కి వస్తాడు కదా. బాంద్రా స్టేషన్కి రాగానే విపరీతమైనటువంటి రద్దీ, కోపర్గావ్ వెళ్ళేటువంటి రైలు. ఆ రద్దీలో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సెకండ్ క్లాస్ టికెట్, సెకండ్ క్లాస్లో విపరీతమైన రద్దీ ఉంది, అందులో ఎక్కడమే కష్టం. సరే మళ్ళీ వెళ్ళి తెల్లవారి ట్రైన్కి వెళ్దాంలే అనుకుంటారు ఇద్దరు. అంతలోనే వారు ఇట్లా వెనుదిరగగానే ఫస్ట్ క్లాస్లో ఉన్నటువంటి ఒక టీసీ వీరిని గుర్తుపట్టి పిలిచి, కాకాసాహెబ్ రండి కూర్చోండి అని చెప్పి తనకు ఉన్నటువంటి ఆ ఫస్ట్ క్లాస్లో ఉన్నటువంటి సీటు వాళ్ళిద్దరికీ ఇచ్చి వారికి కోపర్గావ్ వరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సీటును ఇచ్చేస్తాడు. ఎట్లా సాధ్యమైంది అది?
తన కోసము, తన దర్శనం కోసం అల్లాడుతున్నటువంటి కాకాసాహెబ్ యొక్క ఆతృత, అదేవిధంగా కేవలం కాకాసాహెబ్ని తీసుకురావాలనే మిషతోటి పంపించినటువంటి శ్యామ, వీరెవ్వరూ కూడా ఇబ్బంది పడకుండా baba ఎంత గొప్ప ఏర్పాటు చేశారో చూడండి. చాలామంది భక్తుల జీవితాల్లో ఇటువంటివి జరుగుతుంటాయి. మనం ఇంకా కాదులే అని వదిలేసినటువంటి దాన్ని baba చివరి క్షణంలో దాన్ని పూర్తి చేయిస్తారు. నిజంగా ఇది మనకు ఒక గొప్ప అదృష్టం అనుకోవాలి. ఈ విధంగా మనల్ని ఎవరు సంరక్షించగలుగుతారు? ఎవరు మన పట్ల ఇంత జాగ్రత్తగా ఉండగలుగుతారు? అసలు ఈరోజు తల్లి బిడ్డను కనిపెట్టుకోవడమే చాలా గగనమైనటువంటి రోజు. పిల్ల ఒడిలో ఉంటే చేతిలో సీరియల్ ఆడుతుంది, రీల్స్ ఆడుతాయి చేతిలో. తల్లే బిడ్డను సరిగ్గా శ్రద్ధగా చూసుకున్నటువంటి ఈ రోజుల్లో కేవలం శ్రీ సద్గురు శ్రీ సాయిబాబా మాత్రమే మనల్ని అత్యంత జాగ్రత్తగా చూసుకునేటువంటి వారు. చంద్రాబాయి బోర్కర్కు పుత్రుణ్ణి అనుగ్రహించి వదిలేలే baba. baba తీసుకుంటే ఎవరిదైనా బాధ్యత పరిపూర్ణంగా తీసుకుంటారు, పర్ఫెక్ట్గా చేస్తారు ఏదైనా సరే. చాలా ఆలస్యంగా కొడుకు పుట్టడంతో, కొడుకు చిన్నగా ఉండగానే రామచంద్ర బోర్కర్ మరణిస్తాడు కదా. మరణించిన తర్వాత దాయాదులందరూ కూడా పిల్లవాడికి ఆస్తి చెందకుండా రకరకాల కుట్రలు కుతంత్రాలు పడుతూ ఉంటారు. చంద్రాబాయి బోర్కర్ ఒకటే అడుగుతుంది, baba నిన్ను నేను సోదరునిగా భావించాను, నన్ను ఎప్పుడు కూడా ఆప్యాయంగా సోదరిలాగా చూశావు, మరి అటువంటి సోదరి యొక్క కుమారుడి నీకు అల్లుడే కదా, అల్లుడికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, వాడికి భవిష్యత్తులో ఇబ్బంది కలుగుతున్నప్పుడు మేనమామే కదా రక్షించేది, మేనమామే కదా వాడి పక్షాన్ని నిలబడి పోరాడేది. మరి ఈరోజు నా కొడుక్కు నా భర్త తరఫున రావాల్సినటువంటి ఆస్తి దాయాదులు కన్నేసి కాజేస్తుంటే baba వాటిని రక్షించి నా పిల్లవాడికి ఇప్పించాల్సిన బాధ్యత నీది కదా అని అడుగుతుంది. అలా కాలక్రమంలో చివరికి దాయాదులు స్వచ్ఛందంగా ఆ పిల్లవాడికి రావాల్సినటువంటి ఆస్తిని తల్లి పేరు మీద రాసి వెళ్ళిపోతారు. అంటే ఎంత పర్ఫెక్షనో చూడండి baba దగ్గర. ఒక బాధ్యతను తలకెత్తుకున్నాడంటే 100కి 100% దాన్ని చేస్తాడు, 100కి 100% అది పూర్తయ్యేంత వరకు baba నిలబడతారు. అందుకని ఈరోజు baba పట్ల ఇంతమందికి మమకారం, ఇంతమందికి ప్రేమ. శ్రీ సాయిబాబా లేనటువంటి కొన్ని కోట్ల మంది జీవితాలను ఈరోజు మనం ఊహించలేం. బాబాను దేవుడు కాదంటే, baba ఇంకోటి కాదంటే ఇంకోటి కాదంటే ఒట్టి మాటలతో సరిపోతుందా? దేవుడు కాదు అనేటువంటి నిరూపణ ఎవరు చేయగలుగుతారు? అది సాధ్యమా? దమ్ముంటే చేయమనండి. సాయిబాబా దేవుడే. మా జీవితాల్లో ఇన్ని అద్భుతాలు, ఇన్ని మూటగట్టుకున్నటువంటి అనుభవాలు లక్షలాదిగా ఉన్నాయని చెప్పి చెప్పడానికి, సాయిబాబా సాక్షాత్తు పరమాత్మ అని చెప్పడానికి ఈరోజు కోటి గొంతుకలు ఉన్నాయి. ఒకటి రెండు కాకి గొంతుకలు అరిసినంత మాత్రాన baba మహత్ ఎక్కడికి పోదు. మనం ఏమాత్రం కూడా మన విశ్వాసాన్ని సడలించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.